మిత్రులకు నమస్కారం. మా యొక్క విన్నపం ద్వారా మా యొక్క సంభాషణ తెలుసుకోవడానికి వచ్చినందుకు ముందుగా ఏంటంటే మేము గ్రా మా గ్రామం నాదర్గుల్ వన్ నైంటీ సెవెన్ సర్వే నెంబర్లో అక్రమ లేఅవుట్ నైన్టీన్ నైంటీ ఫోర్లో జరిగింది.
నైంటీ వన్ నుంచి నైంటీ ఫైవ్ వరకు
నైన్ నైంటీ వన్ నుంచి నైంటీ ఫోర్ వరకు జరిగింది. నైంటీ ఫైవ్లో మా మా యొక్క పెద్ద మనుషులతోని పట్టా చేయిస్తామని చెప్పి వాళ్ళ వాళ్ళతోని సైన్లు తీసుకొని లేఅవుట్ చేశారు. లేఅవుట్ చేసిన తర్వాత వాళ్ళకు ఏదో చౌక చౌక బేరంతో డబ్బులు ఇచ్చి మీకు ప్లాట్లు ఇస్తాం దాంట్లో అని చెప్పి మభ్యపెట్టి లేఅవుట్ చేసుకొని అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేసుకొని ఈరోజు ముప్పై ముప్పై ఏళ్ళుగా మేము వారు కేసు కొట్లాడడం జరుగుతుంది కోర్టులో. ఇప్పుడు వాళ్ళు ఏదో స్టే తెచ్చుకొని స్టే వచ్చిందని చెప్పి ప్రొటెక్షన్ తెచ్చుకొని అక్కడ వాళ్ళు
అరెస్ట్ చేయడం జరిగింది.
వాళ్ళు పొజిషన్ తీసుకోవడం జరిగింది. ఇది అసెండ్ ల్యాండ్, మా దళితులకు దున్నుకోమని ఇందిరమ్మ ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఈరోజు వాళ్ళు అక్రమంగా వచ్చి పోలీస్ ప్రొటెక్షన్తో వచ్చి వాళ్ళు
అరెస్ట్ చేయడం అరెస్ట్ చేయడం.
జేసీబీలు.
రైతులందరినీ రైతులందరినీ
పొజిషన్ తీసుకోవడం జరిగింది. మేము రైతులు అందరం అడ్డుకుంటే మమ్మల్ని అక్రమ అరెస్ట్ చేయించి వాళ్ళు అక్కడ వాళ్ళక్కడ పొజిషన్ తీసుకుంటున్నారు. ఇది మేము ఖండిస్తున్నాము. రైతులకు న్యాయం జరగాలి. ఇది ప్రతి దగ్గర మా దళితులకే జరుగుతుంది. ఒకటి ఫస్ట్ ఇక్కడ మన మీర్పేటలో జరిగింది, నెక్స్ట్ బడంగ్పేటలో జరిగింది, ఇప్పుడు నాదర్గులో జరుగుతుంది. ఇది ప్రతి దగ్గర మా దళితుల భూములు తీసుకొని మమ్మల్ని అన్యాయంగా అన్యాయానికి గురి చేస్తున్నారు. మా దళితులే వ్యవసాయం చేసి పండించి భూమి అందరికీ అన్నం పెడుతున్నాం. అన్నం పెట్టిన రైతులను పొట్టగొట్టి ఈరోజు ఆత్మహత్యలకు పాల్పడే విధంగా మమ్మల్ని మనస్తాపానికి గురి చేస్తున్నారు. ఇలా చేయకూడదు. ఇప్పుడున్న ప్రభుత్వం మాకు సహకరించి న్యాయం చేయాలని కోరుతున్నాము. మేము దాని మీదనే బతికి బతుకు మా పెద్ద మనుషులు, మా తాతలు, మా నాన్నలు మేము దాని మీదనే ఆధారపడి బతుకుతున్నాం. మా ఈరోజు మా పొట్ట కొట్టొద్దు, మాకు న్యాయం జరగాలని ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.